ఈరోజు హోలీ పండుగ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు హోలీ పండుగతోటి ఏదైతే రంగు కలర్ఫుల్గా ఫెస్టివల్ జరుపుకుంటున్నామో, అదేవిధంగా రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్ర ప్రజలది, యువతలది యువతది రైతులది, ఉద్యోగస్తులది అందరూ కూడా ఈ యొక్క సంవత్సరం వర్షాలు పడి పంటలు పంటలు పండించి యువతకు ఉద్యోగాలు వచ్చి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి వర్ధిల్లాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, తెలంగాణ రాష్ట్రంలో బంగారు తెలంగాణ వస్తే, తెలంగాణ రాష్ట్రం వస్తే బంగారు తెలంగాణ అవుతుంది అవుతుంది అని కలలు కన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజల కలలు కలలుగానే ఉండిపోయినాయి. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ప్రజలను నమ్మించి వమ్మించి వమ్ము చేసి ఏదైతే గద్దెనెక్కి కూర్చున్నారో, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల ఒక ఆకాంక్షను, వారి యొక్క కోరికను నెరవేర్చకుండానే మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వాలు. మరి ఇకనైనా ఈ రోజుతో ఏదైతే హోలీ పండుగ ఉందో తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చి ప్రజలను ఆశీర్వదించి వారి యొక్క మంచి చెడ్డలు చూడాలి. ఈరోజు వైద్యం కావచ్చు, విద్య కావచ్చు, రైతులకు రుణమాఫీ కావచ్చు, విద్యార్థులకు ఫీజు రియంబర్మెంట్ కావచ్చు, యువతకు ఉద్యోగాలు కావచ్చు, ఏవి కూడా నెరవేర్చకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ రోజుతోటైనా కనువిప్పి కలిగి మరి తెలంగాణ రాష్ట్ర ప్రజల కోరిక నెరవేర్చాలి, వారి యొక్క వారికి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఈ యొక్క హోలీ పండుగ సందర్భంగా మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై. శ్రీరామ్.